దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన మాజీ సీఎం కేసీఆర్ రాజీనామా చేయాలంటూ కాంగ్రెస్ బీజేపీ నేతలు రాజకీయ డ్రామాలు చేస్తున్నారని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాపరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద బీజేపీ నేతలు చేపట్టిన వినూత్న నిరసనకు వ్యతిరేకంగా వారిపైన చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన ఆకలితో అలమటించే తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వంలో దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా కేసీఆర్ నిలిపారన్నారు. కోట్లాది రూపాయలతో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టారని గుర్తు చేశారు. ఆచరణకు నోచుకొని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను మాసాల నుండి గజ్వేల్ నియోజకవర్గానికి నయా పైసా నిధులు కూడా నిధులు విడుదల చేయలేదని ఆరోపించారు. పట్టణంలో నిరుపేదలకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ప్రభుత్వం పట్టాలు ఇవ్వాలని, లేని పక్షంలో ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరాహార దీక్షకు పూనుకుంటామని ప్రతాప్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
దుర్భాషలాడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ. ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు, ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ are and are కాలనీకి తొంభై ఐదు శాతం పూర్తి చేసినాం. ఇంకొక టెన్ పర్సెంట్ పూర్తి, ఇంకో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేయాలి. దాన్ని చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది. కేసీఆర్ ఏం చేస్తాడు? ఇలా కేసీఆర్ దగ్గరికి ఎందుకు పోతున్నారు? ఇలా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తాళాలు పగలగొడితే మీకు ఏమొస్తుంది? మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం, మీ మీద కంప్లైంట్ ఇస్తున్నాం, పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం. కాబట్టి మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.